రాష్ట్రంలో పౌరసరఫరాల శాఖ అవినీతిలో కూరుకుపోయిందని, ధాన్యం కొనుగోలులో కోట్లల్లో దోపిడీ జరుగుతోందని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. తేమ, తరుగు పేరిట రైతులను నిలువునా దోపిడీ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ధాన్యం కొనుగోళ్లను ఐకేపీకి కాకుండా పీఏసీఎస్ సెంటర్లకు ఇవ్వడం వెనుక మతలబు ఏంటని ప్రశ్నించారు. ధాన్యం కొనుగోళ్లలో దోచుకుంటున్న సొమ్ము ఎవరెవరి ఖాతాల్లోకి ఎంత పడుతుందో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
ధాన్య కొనుగోలు అనేకమైనటువంటి అంశాలు తెర మీదకి వస్తున్నా ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం అనేది చాలా దారుణమని తెలియజేస్తా ఉన్నాను. కొనుగోలు కేంద్రాల్లో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అవకతవకలతో పాటు మిల్లర్లు చేస్తున్నటువంటి దోపిడీ మరి ప్రభుత్వానికి తెలిసి జరుగుతున్నదా, లేకుంటే ప్రభుత్వం కళ్ళు కప్పి ఈ తతంగం నడుస్తున్నదా పెద్దలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. వర్షాలు మొదలవుతున్న తరుణంలో ఇంకా చాలా చోట్ల వరి కొనుగోలు కేంద్రాలు ఇప్పుడిప్పుడే మొదలవుతుండడం, ఒకవైపు వర్షాలు పడుతున్న సమయంలో రైతుల్ని భయపెట్టేసి మళ్ళీ ఎప్పటిలాగానే దోపిడీ చేయడం ఇది ఆనవాయితీగా మారింది. గతంలో వరి కొనుగోలు ఐకేపీ ద్వారా జరిగేది. కొత్తగా పిఎస్సిఎస్కి డిసిఎంఎస్లకు ఇచ్చి ఎవరి మనుషుల్ని వారు రిక్రూట్ చేయడం వలన ఈ దోపిడీ మొదలైన సంగతి చాలా స్పష్టమవుతున్నది. మీరు వసూలు చేస్తున్నటువంటి డబ్బు ఎవరి ఖాతాలకు పోతున్నది, దీన్ని ఏం ట్యాక్స్ అనాలా, దీన్ని ఏం ఏ పేరు పెట్టినా దీన్ని ఏ ట్యాక్స్ పేరు మీద నేను పిలవాలనో మంత్రి గారు నాకు తెలియజేయాలని కోరుతా ఉన్నాను.